Praise the Lord. ఈ ఉదయకాలము దేవుడు మనల్ని క్షేమంగా, సజీవంగా, ఆరోగ్యంగా దేవుని సన్నిధిలో ప్రార్థించుకోవడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి మనల్ని చేర్చినందుకు దేవునికి వందనములు. చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. గడిచిన వారమంతా కూడా కాపాడాడు కదా. ఈ దినము చివరి దినము, మనము శనివారం రోజు చేరి ఉన్నాము. దేవుడు అనుదినము మనల్ని ఎంతగానో కాపాడుతున్నాడు. ఈ దినము కూడా ఆయనకు మన పట్ల ఉన్న నూతనమైన వాత్సల్యమును బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. మరి ఈ దినము దేవుడు మనకు ఇచ్చినటువంటి కృపావార్త ఏమిటంటే మత్తయి సువార్త 6వ అధ్యాయము 12వ వచనము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మనము 2 రోజులుగా మాట్లాడుకుంటున్నటువంటి మాటలను బట్టి ప్రభువు మరి ఒక ప్రార్థనను నేర్పాడు. పరలోకపు ప్రార్థన లేదా ప్రభు ప్రార్థన అని మనం చెప్పుకుంటాం కదా. ఆ ప్రార్థన ఎందుకు నేర్పాడు అంటే, ప్రభువు అక్కడ ఆ సమయానికి అక్కడ ఆ దినాలలో ఉన్నటువంటి ఆ పరిసయ్యులను, శాస్త్రులను ఆయన విమర్శిస్తూ వాళ్ళు ఎలా చేస్తున్నారు, వేషధారులుగా ఉంటున్నారు. వాళ్ళు చేసే ధర్మమైనా, వాళ్ళు చేసే ప్రార్థనలైనా, వాళ్ళు చేసే ఏదైనా కూడా చాలా వేషధారణతో కూడి ఉంది. వాళ్ళు ప్రార్థన చేసేది వీధులలో, మూలలలో, సమాజ మందిరములలో నిలిచి అందరూ చూడాల, మనుషులకు కనబడాలని వాళ్ళు ప్రార్థన చేస్తారు. కానీ అది కరెక్ట్ అయిన ప్రార్థన కాదు. అదంతా కూడా వేషధారణతో కూడినది. అయితే మనం ప్రార్థన చేసేటప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న తండ్రికి ప్రార్థన చేయాలి. మరి అదేవిధంగా వ్యర్థమైన మాటలు వచించొద్దు, విస్తరించి మాట్లాడొద్దు అని అన్ని విషయాలు చెప్పిన తర్వాత ప్రభువు మనకు ఈ ప్రార్థన నేర్పాడు కదా. ఈ ప్రార్థనలో మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. అంటే ఇక్కడ ముందుగా మనం క్షమించాలన్నమాట. ముందుగా మనము మన రుణస్థులను క్షమించి ఉంటే అప్పుడు మన రుణములు క్షమించమని అడగడానికి మనకు అర్హత వస్తుంది. లేకపోతే మనకు అర్హత లేదు. అందుకే 14వ వచనంలో ఆయన అంటాడు, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుష్యుల అపరాధములను క్షమింపకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు. కాబట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనము ఇతరులను క్షమించకుండా మన మనసులో కొంతమంది మీద చాలా కోపము, ద్వేషము పెట్టుకొని ఉంటాం. అయితే అలాంటి కోపము, ద్వేషం పెట్టుకోవడం ద్వారా ఏమీ లాభం లేదు. వాళ్ళను కంప్లీట్గా మనం క్షమించి వాళ్ళని అవన్నీ కూడా మర్చిపోవాలి. మనం ఎప్పుడైతే మర్చిపోతామో అప్పుడే మనము వాటిని గురించి పట్టించుకోము, ఇంకా వాటి గురించి ఆలోచించము. మనం ఒకసారి క్షమించిన తర్వాత మళ్ళీ మళ్ళీ వాటిని గురించి జ్ఞాపకం చేసుకోవడం అనేది వ్యర్థమైనటువంటి విషయం. మనము ప్రతి ఒక్కరిని కూడా క్షమించాలి. మన పట్ల భయంకరమైన తప్పులు చేసి ఉంటారు, అపరాధాలు చేసి ఉంటారు, మనల్ని భయంకరంగా నిందించి ఉండొచ్చు, మనల్ని అవమానించి ఉండొచ్చు. అయినా కూడా వాళ్ళను క్షమించాలి. ఎందుకంటే మనకు మాదిరి ప్రభువైన యేసుక్రీస్తే. ఆయనను ఎంతగానో అవమానించారు, ఎంతగానో హింసించారు. సిలువ మీద ఆయనను ఎక్కించక ముందు ఆయనను భయంకరంగా వేధించారు. ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు. ఆయన ముఖం పైన పిడిగుద్దులు గుద్దారు. మరి కళ్ళకు గంతలు కట్టి కొట్టి ఎవరు నిన్ను కొట్టారో చెప్పు అని అపహాస్యంతో హేళన చేస్తూ ఆడుకున్నారు వాళ్ళు. అంత భయంకరంగా ఆయనను హింసిస్తే కూడా, అంతా చేస్తే కూడా ఆయన సిలువ మీద మాట్లాడిన మొట్టమొదటి మాట, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, కాబట్టి వీరిని క్షమించము. నిజంగానే ఒక్కొక్కసారి నిందించే వాళ్ళు నింద అంటే ఏంటి, అసలు నింద అంటే ఏంటి? అది మనకు లేని దాన్ని మనల్ని అనవసరంగా మనకు ఆపాదించి మన పట్ల ఆ విధంగా మాట్లాడడమే నింద. అంటే మనం ఏం చేసి ఉండం, మనము తప్పు చేయకపోయినా తప్పు చేసినట్లుగా నిందించడం. మనం దొంగతనం చేయకపోయినా దొంగ అని అంటే అది నింద. మనం చేయలేదు దొంగతనం, కానీ మనల్ని దొంగ అన్నారు, అది నింద. మనం ఒక తప్పు చేయలేదు, ఆ తప్పు నువ్వు చేశావు అన్నారు, అది నింద. అది అలాంటి నిందలు, అవమానాలు, నిందతో పాటే అవమానం వస్తుంది. నువ్వు ఎలా చేసుంటావు, నువ్వు ఇట్లాంటి వాడివే, నువ్వు ఇలాంటి దానివే అని మాట్లాడినప్పుడు మనకు ఎంత బాధ అవుతుంది కదా, ఎంత భయంకరమైన వేదన. అయితే అలాంటి నిందలు ఎందుకు చేశారు అంటే వాళ్ళకు తెలియదు, వాళ్ళు కరెక్ట్గా కనుక్కోరు. అందుకే జ్ఞానులు అనేవారు, జ్ఞానముతో కూడినటువంటి వారు, నిజమైనటువంటి విశ్వాసులు, నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, దేవుని పట్ల నమ్మకం కలిగినటువంటి వారు, వారు మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడతారు. అనవసరంగా ఎవరిని నిందించరు, మరి అనవసరంగా ఎవరి గురించి మాట్లాడరు. అలా మాట్లాడకూడదని దేవుడు చెప్తూ ఉన్నాడు. మనము ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలని చెప్తున్నారు. ముసలమ్మ ముచ్చట్లు అంటే అవే.
అనవసరంగా వాళ్ళ గురించి వీళ్ళ గురించి అవి ఇవి మాట్లాడుకోవడం, మనం చూడకపోయినా ఊహించుకోవడం, ఊహించుకొని ఇలాగేమో ఇలాగేమో అని అనుకొని అది నిజమైనట్టుగా మాట్లాడడం, ఇవే గాసిప్స్ అంటారు. ఇట్లాంటి గాసిప్స్ ఉండకూడదని ప్రభు క్లియర్గా చెప్తున్నారు, తేటగా చెప్తున్నారు. కాబట్టి మనం ఎట్లా ఉండాలంటే మన అంటే విశ్వాసులైన వారు అలా మాట్లాడకూడదు అనమాట. ఎవరి గురించి కూడా అనవసరంగా మాట్లాడకూడదు, తెలుసుకోకుండా అసలు మాట్లాడకూడదు. తెలుసుకున్నా కూడా మాట్లాడే విధానంలో మనం చాలా జ్ఞానంతో వ్యవహరించాలి. మన మాటలు ఎల్లప్పుడూ ఉప్పు వేసినట్లు రుచికరంగా ఉండాలంట. క్షేమాభివృద్ధికరమైనటువంటి మాటలే మాట్లాడాలంట మనం. అలాగని మరి వాక్యం చెప్తూ ఉంటే మనము నిందించడం, అవమానించడం, ఇతరులను కించపరచడం, వాళ్ళను బాడీ షేమింగ్ చేస్తూ ఉంటారు కొంతమంది, భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే అలాంటి వాళ్ళను క్షమించడం చాలా కష్టం కదా. అట్లా ఎవరైనా మనల్ని మాట్లాడినారు, లేకపోతే అలా ఎవరైనా మనల్ని వేధించారు, లేకపోతే మనల్ని చాలా బాధించారు అనుకోండి, అప్పుడు అలాంటి వాళ్ళను మనం క్షమించడం ఎంత కష్టం కదా. కానీ క్షమించాలంట. మరి ప్రభువులాగా మనం కూడా అనుకోవాలి, వీళ్ళు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు కాబట్టి వీళ్ళను క్షమించు ప్రభువా అని అనుకొని అవి మర్చిపోవాలన్నమాట. ఫర్గివ్ అండ్ ఫర్గెట్ అంటారు కదా, ఆ విధంగా. మరి మన ప్రభు మనల్ని ఏం చేస్తున్నాడు? మన గురించి మనం చేసిన పాపములన్నీ కూడా ఆయన క్షమించి ఆయన మర్చిపోతూ ఉన్నాడు. ఆయన మన పాపములన్నింటినీ తన వీపు వెనకాలకి వేసేసుకుంటున్నాడు. మరి ఒకవేళ మనం మళ్ళీ మళ్ళీ క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా అని మనం ఒకసారి క్షమించమని అడుగుతామా? ఆయన క్షమించేశాడు. ఆ తర్వాత కూడా మనం ఏం చేస్తామంటే మళ్ళీ ఆ పాపం గురించే ప్రభువా నేను ఈ పాపం చేశాను, నన్ను క్షమించవా క్షమించవా అంటే, అవునా, ఏ పాపము నాకు తెలియదే అంటాడు ఆయన. ఎందుకంటే ఆయన ఆల్రెడీ దానిని క్షమించేశాడు, ఆయన మర్చిపోయాడు. ఆయన మన పాపములను మన అతిక్రమములను ఇంకా ఎన్నడూ కూడా జ్ఞాపకం చేసుకోడు. మరి అలాంటప్పుడు మనమే జ్ఞాపకం చేసుకొని మనమే వాటిని తవ్వుకొని మనమే బాధపడుతూ ఉంటాం. అయితే మనము ఇప్పుడు చేయవలసింది ఏంటంటే, మన పట్ల ఎవరు అపరాధములు చేసినా మొదట వాళ్ళని మనము క్షమించాలి. ఆ విధంగా క్షమించిన తర్వాతనే మనము చేసిన పాపములను క్షమించమని అడగాలి. అది పద్ధతి అన్నమాట. అలాగా మనం చేయగలిగితేనే మన రుణాలు క్షమించబడతాయి, మన పాపములు క్షమించబడతాయి. ఈ క్షమాపణను గురించి ఒకసారి పేతురు ప్రభువు దగ్గరికి వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేస్తే నేను ఎన్ని మార్లు అతన్ని క్షమించాలి, 7 మార్ల మట్టుకా అని అడిగితే, అప్పుడు ప్రభు అన్నాడు, అలా కాదు, 7 మార్ల మట్టుకు కాదు, 70 ఏళ్ల మారుల మట్టుకు అని చెప్పాడంట. అంటే 70 ఏళ్ల మారులు అంటే 70 ఏళ్ళు ఎంత, ఆ విధంగా లెక్క వేసుకోవడం అని కాదు, కానీ అన్నిసార్లు అంటే ఎన్నిసార్లైనా క్షమించాలి అన్నట్లుగా ప్రభు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన అప్పుడు ఒక ఉపమానం చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఒక రాజు దగ్గర ఒక వ్యక్తి పని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి ఒక ఉద్యోగి ఉన్నాడట. ఆ ఉద్యోగి తనకు అప్పు చేశాడు, ఆ రాజు దగ్గర అప్పు చేశాడు. కాబట్టి ఆ రాజు అడిగాడు, నువ్వు అప్పు తీర్చమని. అతడు ఏమన్నాడంటే, అప్పు తీర్చడానికి నా దగ్గర ఏమీ లేదయ్యా, నాకు దయచేసి నాకు సమయం ఇవ్వు అని సాగిలపడి మ్రొక్కి అడిగాడనమాట. అడిగినప్పుడు సరే అని చెప్పి ఆ దాసుని యజమానుడు కనికరపడి అతన్ని విడిచిపెట్టాడు. అయితే ఆ దాసుడు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళినాక అతని దగ్గర తన దగ్గర ఉండే దాసులు, ఇంకొక దాసుడు, అంటే తనకున్నటువంటి దాసులలో ఒకడు ఆయన దగ్గర బాగా అప్పు చేస్తున్నాడంట. అంటే తక్కువనే, ఇతనికంటే చాలా తక్కువ. ఇతను ఒకవేళ 1,00,000 రూపాయలు చేశాడు అనుకోండి, అతని దగ్గర అప్పు చేసిన వాడు 100 రూపాయలే చేశాడు. అయితే ఆ 100 రూపాయలు చేసిన వాడిని పట్టుకొని ఆ దాసుడు అతన్ని బాగా అప్పు, నాకు కావాల్సింది నా అప్పు చెల్లించమని అడిగాడు. అయితే అతడు, అయ్యా నేను చెల్లించలేను, నా దగ్గర లేదు, కొంచెం ఓర్చుకో, నేను తర్వాత చెల్లిస్తానని చెప్తే ఒప్పుకోలేదంట. ఒప్పుకోక అది చెల్లించే వరకు అతన్ని చెరసాలలో వేయించినాడంట. అప్పుడు జరిగినది చూసి అక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్న ప్రజలు వచ్చి రాజుకు చెప్పారు, అయ్యా ఈ విధంగా చేశాడు ఆ పనివాడు అని చెప్పినప్పుడు మరి రాజుకు చాలా కోపం వచ్చింది. నేను నిన్ను ఇంత ఔదార్యంతో నిన్ను క్షమించి, అంత డబ్బులు క్షమించి నీకు సమయం ఇచ్చాను కదా, నువ్వు చెడ్డదాసునివి, నువ్వు నన్ను వేడుకుంటే నేను నీకు అప్పంతయు క్షమించాను కదా, నువ్వు నన్ను కరుణించినట్లే నేను నిన్ను కరుణించినట్లే నువ్వు నీ తోడిదాసుని కరుణించాలి కదా అని చాలా కోపపడి అతన్ని బాధించే వారికి అప్పగించినంట. బాధించే వారికంటే ఇంకా అతన్ని రోజు కొడుతూ ఉంటారు, రోజు హింసిస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకి అప్పగించాడంట. అంటే ఇక్కడ ఏమైందంటే తను క్షమించలేకపోవడం అనే ఆ చెడ్డ హృదయాన్ని బట్టి అతడు శిక్ష పొందుకున్నాడు. మరి మన జీవితాలలో కూడా మనం ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కూడా మన పట్ల అపరాధములు చేసిన వాళ్ళను మనం క్షమించాలి. దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు క్షమించండి, అయితే పగ తీర్చుట నా పని. అంటే దేవుడేం వాళ్ళని వదిలిపెట్టడు. నీ పట్ల నీకు ఎంతగా ఎవరైనా నీకు నిన్ను బాధ పెట్టి నిన్ను హింసించి ఉంటే, లేకపోతే నిన్ను నిందించి ఉండి నిన్ను బాధ పెట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ పట్ల నువ్వు క్షమాపణ చూపించు. అయితే నేను వాళ్ళ గురించి నేను చూసుకుంటాను, పగ తీర్చుట నా పని అని దేవుడు చెప్తున్నాడు. అందుకని మనం ఏం చేయాలంట, శత్రువులైనా సరే మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ శత్రువులకు వాళ్ళు దాహంగా ఉంటే వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలంట, ఆకలి కొని ఉంటే వాళ్ళకి ఆహారం పెట్టాలంట. ఆ విధంగా చేసినప్పుడు మనం ఏం చేస్తామంట, వాళ్ళ నెత్తి మీద నిప్పులు కుప్పలుగా పోసినట్లుగా ఫీల్ అవుతారంట వాళ్ళు. అంటే వాళ్ళు అలాగ పశ్చాత్తాపడతారనమాట. అయ్యో నేను ఇంత చెడ్డవాన్ని, ఇంత చెడ్డదాన్ని, నేను వీరి గురించి ఇన్ని తప్పులు చేశాను, ఇంతగా భయంకరంగా వాళ్ళ పట్ల నడుచుకున్నాను, అయితే దేవుడు ఇతడు ఎంతగా నన్ను ప్రేమించి, ఇతడు ఎంతగా నన్ను క్షమించి నాకు అన్నీ చేస్తున్నాడు కదా అని వాళ్ళు నీ పట్ల ఫీల్ అవుతారు. అంటే ఒక పశ్చాత్తాపంను ఫీల్ అవుతారు. కాబట్టి ఆ విధంగా నువ్వు వాళ్ళను క్షమించాలి. అయితే వాళ్ళ విషయంలో వాళ్ళకు ఆ విధంగా పశ్చాత్తాపం కలిగేలాగా చేయడమా, లేకపోతే శిక్ష కలిగేలా చేయడమా, అదంతా కూడా దేవుడు చూసుకుంటాడు. కాబట్టి మనము వాటి గురించి ఆలోచించాల్సిన పనే లేదు. ఇంకొక విషయం ఏమంటే, మనం కోపము ఒకవేళ కోపపడవచ్చు ఎవరి మీదనైనా, ఆ కోపము కూడా మనం ఎక్కువసేపు పెట్టుకోకూడదు. అది సూర్యుడు అస్తమించే లోపల మనలో ఉన్నటువంటి కోపం సమసిపోవాలి. ఎవరి పట్ల కూడా అలాంటి కోపం ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే మనం కోపంతో ఉంటామో ఆ కోపం మనకేమైతుందంటే మన జీవితంలో మనకు చాలా అనారోగ్యాన్ని తీసుకొస్తుంది. ఆ కోపము మనకు చాలా చెడుపు చేస్తుంది. కోపము మనిషికి ఎముకలలో కుళ్ళును తెస్తుందట. అంటే మన ఎముకలు కృషించిపోతాయి. కోపం వలన మనకు బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, ఒకలాంటి స్ట్రెస్ పెరుగుతుంది, టెన్షన్ పెరుగుతుంది, మన ముఖ కవళికలు మారిపోతాయి, మన వాయిస్ మారిపోతుంది, మన సమస్తం మన శరీర ఆకృతే మారిపోతుంది. ఒక భయంకరమైన రూపం మనకు వచ్చేస్తుంది. మనం అద్దం ముందు కోపంగా ఉన్నప్పుడు మనం అద్దం ముందు నిలబడుకొని చూసుకోవాలి మన మొహం ఎలాగా మారిపోతుందో. ఎందుకంటే ఆ కోపం అనేది మన శరీరాన్ని, మనసును, హృదయాన్ని, బ్రెయిన్ను అన్నిటినీ ప్రభావితం చేస్తుంది. కాబట్టి మన శరీరంలో విపరీతమైన మార్పులు వచ్చేస్తాయి. అవి శరీరానికి, ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి మరి మనం ఎప్పుడు కూడా కోపం అనేది ఎక్కువగా పెట్టుకోకూడదు. అదేవిధంగా కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కాబట్టి మనము కోపం వచ్చినప్పటికీ కూడా కంట్రోల్ చేసుకోవడం నేర్చుకోవాలి. అది మరి సూర్యాస్తమయం వరకు ఉంచుకోకూడదు. ఆ కోపము, ద్వేషము, పగ ఇవన్నీ కూడా మనము ఇతరులను క్షమించలేనప్పుడే వస్తాయి. అలా వచ్చినప్పుడు మనము వాటినన్నిటినీ మనం కలిగి ఉన్నప్పుడు మన హృదయంలో బాధ ఉంటుంది. ఆ బాధతో మనకేమవుతుందంటే నిద్ర పట్టదు. చాలామంది నిద్రలేమిలో ఉంటున్నారు అంటే నిద్రలేమికి కారణము మనలో ఉన్నటువంటి అశాంతి, అసమాధానము. ఎవరితోనైనా మనకు సమాధానం లేదంటే మనకు నిద్ర పట్టదు. మనకు మన హృదయంలో అలజడిగా ఉంటుంది, అశాంతిగా ఉంటుంది. కాబట్టి అలాంటి మనసులో ఫీలింగ్ అనేది పెట్టుకోకుండా క్షమించి వాటిని మర్చిపోయినట్లయితే మనం సంతోషంగా ఉంటాము. క్షమించి వాటినన్నిటినీ మర్చిపోవడం అనేది చాలా మంచి పద్ధతి. అయితే ఒకవేళ చాలా కఠినమైన మనస్తత్వం కలిగిన వాళ్ళను మనం క్షమించినా వాళ్ళతో మనం కలిసి ఉండాల్సిన అవసరం అయితే లేదు, వాళ్ళకు దూరంగా ఉండాలి. అట్ the same time వాళ్ళను క్షమించి వాటిని మర్చిపోయి మనము నార్మల్గా ఉండడానికి నేర్చుకోవాలి. దేవుడు మనకు నేర్పినటువంటి ఈ పాఠాన్ని మనం తప్పకుండా నేర్చుకుందాం. ఎందుకంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళి మనం తప్పులు చేస్తూ ఉంటాం కదా, మనం కూడా మనుషులమే. కాబట్టి మనకు కూడా కొన్ని అపరాధములు చేసినప్పుడు దేవుని దగ్గర ప్రభువా నన్ను క్షమించు అన్నప్పుడు మరి దేవుడు అడుగుతాడు, నీవు నీ పక్కన వారిని క్షమించావా? నీకు ఎవరి మీద కోపం ఉందో వాళ్ళని క్షమించావా? ముందు అలా క్షమించు, అప్పుడే నేను నిన్ను క్షమిస్తాను అంటాడు. కాబట్టి మనము ఆ క్షమాపణ హృదయాన్ని మనం కలిగి ఉందాం. దేవుడు మనకు చెప్పినటువంటి ఈ మాటల్ని మనము నిత్యము జ్ఞాపకం చేసుకుందాం. మనం ఎప్పుడు కూడా దేవునికి విరోధంగా నడుచుకోవద్దు. మనము క్షమించే హృదయం కలిగి ఆ విధంగా దేవుని యొక్క మనసు మనం కలిగి క్రీస్తును పోలి నడుచుకోమని మరి దేవుడు చెప్పాడు కదా. మరి ప్రభువు చెప్పినట్లుగా మనము ఇతరులను క్షమించినట్లయితే దేవుడు మన అపరాధములను క్షమిస్తాడు. కాబట్టి మనము ఎంతో ధైర్యంగా ఉండవచ్చు. మనం ప్రతిరోజు కూడా మనం ప్రార్థన చేసినప్పుడంతా మనకు ఎవరి మీద కోపం ఉందో, ఎవరి మీద ద్వేషం ఉందో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని వాళ్ళను క్షమించాలి. వీలైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను క్షమించమని అడగాలి. ఒకవేళ అడగలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనం దేవుని ఎదుటనైనా సరే మనం వారిని క్షమించగలగాలి. మరి ప్రభువు చెప్తున్నాడు, మరి ఈ కొండ మీద ప్రసంగంలోనే ఆయన ఏం చెప్తున్నాడంటే, నీ సహోదరుని మీద నీకు ఒకవేళ ఏదైనా కోపం ఉన్నట్లయితే, విరోధం ఏమైనా ఉన్నట్లయితే, అది నువ్వు నీ బలిపీఠం వద్ద అర్పణ అర్పించినప్పుడు ఆ విషయం నీ జ్ఞాపకం వచ్చిందనుకో, వెంటనే బలిపీఠాన్ని అక్కడే వదిలిపెట్టి ముందుగా వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు, అటు తర్వాత వచ్చి నీ అర్పణం అర్పించంటే దేవుడు మన అర్పణాన్ని కూడా తీసుకోడు అనమాట, అంగీకరించడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. మనం జాగ్రత్తగా ఉందాం. మనకు ఎవరిపైనైతే విరోధం ఉందో వాళ్ళను తప్పకుండా క్షమించి ఆ విధంగా మనము నిరపరాధులుగా దేవుని ఎదుట నిలబడదాం. ఆ విధంగా చేయడానికి దేవుడు మనకు కృప చూపించినట్లుగా ప్రార్థన చేద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రం నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. ప్రభా, మా జీవితాలలో నువ్వు చేసిన అనేకమైన మేలులను బట్టి నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా ప్రభా, ఈ ఉదయకాలం నా తండ్రి పెందల కడనే లేచి నిన్ను స్తుతిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడిలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మేము ఇతరులను క్షమించకపోతే మా అపరాధములను మీరు క్షమించరు. కాబట్టి తండ్రి, మేము జాగ్రత్తగా ఉండినట్లుగా సహాయం చేయండి. మీరు నేర్పినటువంటి ప్రభు ప్రార్థనలో ఎంత అద్భుతమైనటువంటి మర్మాలు ఉన్నాయి. మా తండ్రి ప్రభా, ఎంతో భావగర్భితమైనటువంటి ఆ ప్రార్థన మేము నేర్చుకొని ఆ విధంగా ప్రార్థించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, ఎంతోమంది ప్రార్థన మాకు చేయడం రాదు అనుకుంటారు, కానీ ఈ ప్రార్థనను ఆధారం చేసుకొని మేము ఎంతైనా ప్రార్థన చేయవచ్చు. ప్రభా, మీరు గొప్ప దేవుడు, మాకు అన్నీ నేర్పిస్తున్నారు తండ్రి. నీ యొక్క వాక్యం చదవటం ద్వారా మేము అనేక విషయాలను నేర్చుకుంటున్నాము. ఆత్మీయంగా జీవించడంలో మాకు ఇంకా ఇంకా లోతైన విషయాలను నేర్పించి మమ్ములను ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు నాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప ధన్యతను బట్టి నాయన ఈ విధంగా మేము మాట్లాడుకోవడానికి, మేమందరం కలిసి మరి ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. నీవిచ్చిన జ్ఞానమే తండ్రి మా ప్రభా తండ్రి, నీ పరిశుద్ధాత్మని యొక్క శక్తి చేత మేము వాక్యమును చదివినప్పుడు, అనేక విషయాలు మేము ధ్యానించుకున్నప్పుడు మాకు హృదయములు ఓపెన్ చేసి మా హృదయాలలో ఆ గ్రహింపు జ్ఞానమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వింటున్నటువంటి వారి వినగల చెవులను వారికి అనుగ్రహించమని, గ్రహించగల హృదయాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఇంకా ఎంతమంది అయితే నిన్ను అంగీకరించలేదో వారందరూ కూడా నిన్ను అంగీకరించినట్లుగా ప్రభా, ప్రతి ఒక్కరూ నీవు నిజమైన దేవుడు అని తెలుసుకొని ప్రభా, నీవు మా కొరకు చేసిన ఆ సిలువ విలువను తెలుసుకొని గ్రహించగలిగే హృదయాన్ని వారికి దయచేయండి మా తండ్రి దేవా. మరి ఇంకా నిన్ను అంగీకరిస్తే తప్ప రక్షణ మేము పొందుకోలేము. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించుకోవడానికి, ప్రతి ఒక్కరూ తెలుసుకునేటట్లుగా వారి హృదయాలను మరి వెలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ దినం తండ్రి మా యొక్క తిరిగి మా యొక్క పనులలో మేము వెళ్తుండగా మా పనులలో మీరు తోడుగా ఉండండి. మా దిన ప్రయాణాలలో మాకు తోడుగా ఉండండి. మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. దేవా, మా ఉద్యోగ జీవితాలలో మేము ఎల్లప్పుడూ నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. ఈ దినానికి మాకు కావాల్సిన ప్రతి విషయంలో జ్ఞానమును, ప్రతి విషయంలో నడుపుదలను ప్రభా, మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు అనుకూలంగా ఉండునట్లుగా తండ్రి, ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించేటువంటి మాటలే మేము మాట్లాడేటట్లుగా మాకు సహాయం చేయండి. దేవా ప్రభా, మరి మా జీవితాలు ఎల్లప్పుడూ నీకు మహిమకరంగా ఉండాలి. మా తండ్రి దేవా, మరి విద్యార్థులను దీవించండి. వారు ఎంతగానో సిద్ధపడుతున్నారు. వారు సిద్ధపడుతున్నటువంటి ఆ పరిస్థితులన్నింటినీ కూడా మీరు జయప్రదంగా జరిగించండి. దేవా, వారు ఏ ఏ కోర్సులలో చేరబోతున్నారో వాటన్నిటి కొరకు సిద్ధపడుతుండగా మీరు మంచి జ్ఞానంతో వారిని నింపి వారు తండ్రి ఆ యొక్క రంగములన్నింటిలో కూడా ఉన్నత స్థితికి చేరగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఈ దినం నూతనంగా ఎవరెవరైతే నూతన కార్యాలు, నూతన శుభకార్యాలు, మరి గృహప్రవేశాలు, లేకపోతే ఒక బిజినెస్ స్టార్ట్ చేయడము ఏదైతే చేస్తున్నారో వారందరికీ కూడా తప్పకుండా చక్కటి విజయవంతమైనటువంటి ప్రారంభం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వారి యొక్క పరిస్థితులన్నీ కూడా అత్యధికంగా అభివృద్ధి చెందించమని ప్రార్థిస్తున్నాము. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి తండ్రి. ఉద్యోగాలు వెతుకుతున్నటువంటి వారికి తప్పకుండా ఉద్యోగం అనుగ్రహించండి ప్రభా. వారి ఎదుట అనేకమైన మార్గం తెరవమని ప్రార్థిస్తున్నాం నాయన. వివాహ ప్రయత్నములను సఫలం చేయండి. వారికి తగిన సహాయము తగిన కాలంలో వస్తుంది. తప్పకుండా వారు నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయండి నాయన. అదేవిధంగా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించి వారికి మంచి చక్కటి సంతానమును మీరు అనుగ్రహించమని ప్రభా. మీరు శక్తిమంతులు, మరి మీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరికి కూడా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. మనస్పర్ధలు లేకుండా సహాయం చేయమని, ప్రతి ఇంట్లో కూడా శాంతిని సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి తండ్రి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించండి దేవా. మా ప్రభా, మరి ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి స్వస్థత అనుగ్రహించండి తండ్రి. ప్రభా, ఈ దినం సర్జరీలో గుండా వెళ్తున్న వారికి చక్కటి శక్తిని బలంను అనుగ్రహించి దాన్ని చక్కగా ఎదుర్కోవడానికి ప్రభా, దానిలో నుంచి బయటపడడానికి, మరి చక్కగా కోలుకోవడానికి సహాయం చేయండి. కోలుకుంటున్న వారిని అందరినీ కూడా దీవించండి. ఈ దినము ఎంతమంది అయితేనైనా మరి కోలుకుంటూ ఉన్నారో వారందరికీ కావాల్సిన శక్తిని బలం నుంచి లేచి నడవగలిగిన ఆ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు నాయన. సహాయం చేయండి నాయన. మా ప్రభా, వారిని చూసుకుంటున్నటువంటి కుటుంబ సభ్యులకు కావలసినటువంటి ఓపికను సహనమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి నీవు దయాళుడవు, కృపగలిగిన దేవుడవు. భయంకరమైన వ్యాధులన్నిటి నుంచి విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి. భయంకరమైన క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధుల నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. క్యాన్సర్ కణాలు ప్రభా యేసునామములో లయమైపోవును గాక. మా తండ్రి పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక. మరి లంగ్స్లో ఉండే Problems అయినా, హార్ట్లో ఉండే Problems అయినా, థైరాయిడ్ Problems అయినా, బ్రెయిన్లో ఉండే Problems అయినా, స్టమక్లో ఉండే Problems అయినా, ఇంటెస్టైన్స్లో ఉండే Problems అయినా సమస్తమును కూడా తొలగించండి. లివర్ సిరోసిస్ ఉన్నటువంటి వారు, లివర్ ఫ్యాటీ లివర్ బాధలు ప్రభా, లివర్ సంబంధిత వ్యాధులన్నింటినీ యేసునామములో స్వస్థపరచండి తండ్రి. మా ప్రభా, ప్యాంక్రియాస్, గాల్ బ్లాడర్ అన్నీ కూడా చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. స్టోన్స్ ఉంటే యేసునామములో కరిగిపోవును గాక. దేవా ప్రభా, సమస్తమైన దీవెనలు ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం. భయంకరమైన తలనొప్పులతో బాధపడుతున్న వారికి స్వస్థత దయచేయండి ప్రభా. మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు, మరి చెవులలో సమస్యల వల్ల తలనొప్పులు, కళ్ళలో సమస్య వల్ల తలనొప్పులు, ప్రతి తలనొప్పిని కూడా తొలగించమని వేడుకొంచున్నాం. ప్రతి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన.
మా తండ్రి దేవా, కండరాలలో నొప్పులు, మరి కీళ్ళలో నొప్పులు, ఎముకలలో నొప్పులు అన్నీ కూడా తొలగించండి ప్రభా. నరాలలో ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగించండి. సంపూర్ణమైన ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అందరూ ఆరోగ్యంగా ఉంటూ ప్రభానైనా మరి విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొన్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం దేవా. మా తండ్రి, ఎంతమంది అయితే కష్టాలలో ఉన్నారో, శ్రమలలో, ఇబ్బందులలో ఉన్నారో, మరి కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, అప్పుల సమస్యలతో ఉన్నారో ప్రభా, ఎంతమంది అయితే నాయన కృంగుదలలో ఉన్నారో అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తగిన సహాయం ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. మా పక్షంగా వ్యాజ్యమాడే దేవుడు మీరే నాయన. ప్రతి ఒక్కరిని ప్రభా మీరు లేవనెత్తండి దేవా. ప్రభా, మరి ఎవరు కూడా కృషించిపోకూడదు, కృంగిపోకూడదు నాయన. మరి నెగటివ్ తలంపులు లేకుండా కాపాడమని, ఎంకరేజ్ చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, రక్షణ లేని ప్రతి ఒక్కరు కూడా నిన్ను అంగీకరించగలిగే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. వ్యసనములకు గురైన వారికి ఆ వ్యసనముల నుంచి ఏ శ్రమలు విడుదల కలుగును గాక. మరి కంప్లీట్గా వారు బాగుపడి నీ వైపు తిరుగుదురుగాక. మా తండ్రి దేవా, నీకు వందనములు తండ్రి. మరి ప్రపంచమంతటా శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఇశ్రాయేల్ దేశంను దీవించండి నాయన. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, మరి మా దేశమును దీవించండి. మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి నాయన. మా ప్రభా, మరి సరిహద్దులలో ఉన్న ఉద్రిక్తతను తొలగించండి ప్రభా. శాంతిని సమాధానమును అనుగ్రహించండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. వారు తీసుకునే నిర్ణయాలు సరైనట్టుగా ఉండునట్లుగా సహాయం చేయండి. మా తండ్రి దేవా, ప్రతి పరిస్థితిని మీ కంట్రోల్లో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాము. దేవా, అన్యాయాలు అక్రమాలు జరగకుండా కాపాడండి. క్రైస్తవులపైన దాడులను యేసునామములో బంధిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మాకందరికీ కావాల్సిన ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి. మా తండ్రి దేవా, కరోనా వ్యాధి తిరిగి మరి ఎక్కువ అవుతున్నదని వింటున్నాము. దేవా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. ఆ భయంకరమైన ఆ వ్యాధి నుంచి ప్రతి ఒక్కరిని రక్షించండి దేవా ప్రభా. మేము కూడా జాగ్రత్తగా ఉండినట్లుగా, ప్రతి విషయంలో మేము జాగ్రత్తలు తీసుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఈ పరిస్థితులలో మేము నిన్ను మాత్రం వదిలిపెట్టకుండా తండ్రి ప్రభా, ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ప్రార్థించేదానికి, నీ సన్నిధిలో మేము సమయాన్ని వెచ్చించడానికి మాకు సహాయం చేయండి. అనేకుల కొరకు ప్రార్థించడానికి సహాయం చేయండి దేవా ప్రభా. మరి కొన్నిసార్లు మేము అంతకంటే ఏం చేయలేని స్థితిలో ఉంటాం తండ్రి. మాకు ఆ విధమైన కృపను దయచేయండి. అనేకులతో మాట్లాడినప్పుడు ప్రభా, మేము వారికి నీ గురించిన సువార్తను చెప్పగలిగే కృపను మాకు దయచేయండి. మాకు జరిగినటువంటి, మా జీవితాలలో జరిగినటువంటి గొప్ప కార్యాలను గురించిన సాక్ష్యాలు మేము పంచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకు వందనములు. చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఇంటిలో మీరు ఉండండి తండ్రి. ప్రతి చిన్న బిడ్డను మీరు లేవనెత్తండి, చక్కటి మార్గంలో పెంచండి దేవా. మాకందరికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. ఇంట్లో ఉన్నటువంటి గ్రాండ్ పేరెంట్స్కు, తల్లిదండ్రులకు అందరికీ కూడా జ్ఞానం అనుగ్రహించి సరైన మార్గంలో వారిని పెంచడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి ప్రభా. మరి తండ్రి, నీ సన్నిధి కాంతిని ఉదయింపజేయమని వేడుకొంచున్నాం. నీ ఆశీర్వాదములను వారికి అధికంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.